హలో సార్, నమస్తే.
నమస్తే మేడం. My చాయిస్ ట్రెండ్స్ ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే.
మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. కింద పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు, ప్యాంట్ షర్ట్లు ఉంటాయి. పైన వచ్చేటప్పటికి two piece set, three piece set, leggings, lehengas, all items, jacket ముక్కలు, లైనింగ్ ముక్కలు, అన్ని రకాలు కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తామండి.
ఓకే.
ఇంటికాడ బిజినెస్ చేసుకునే లేడీస్ అందరూ వస్తారు మా దగ్గరికి. మేము అన్ని ఐటమ్స్ చక్కగా వివరంగా చూపించి హోల్సేల్ రేట్లకే ఇస్తాం.
ఓకే అండి. చక్కగా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఓకే అండి. ఈ రోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
Crystal silk madam.
Crystal silk.
Crystal silk.
Okay.
New item madam.
Okay అండి.
శారీ అంతా కూడా ఇలాగా కలంకారీ బొమ్మలతో వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
ఇది శారీ. చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓకే.
చక్కటి జరీ బార్డర్ ఉంటుంది మేడం.
హ్మ్.
మెయిన్ జరీ బార్డర్ శారీకి లైఫ్ ఇది.
హ్మ్.
బార్డర్ వల్ల చాలా లుక్ ఉంటుంది శారీ.
వావ్!
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి సన్న డిజైన్ వస్తుంది.
ఓ ఓకే అండి.
స్మాల్ డిజైన్. డైలీ వేర్ చేయడానికి బాగుంటుంది, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా ప్యూర్ జరీ లాగా ఉంటుంది.
బావుంటది. చక్కగా బార్డర్ కూడా జరీ బార్డర్ ఇచ్చింది వచ్చింది కాబట్టి యాహ్! చాలా బాగుంది.
చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం సూపర్ గా ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి. ప్రతి డిజైన్ లో ఎనిమిది కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే అండి. ప్రతి ప్యాటర్న్‌లో కూడా ఎనిమిది ఎనిమిది కలర్స్ ఉంటాయి.
ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఎయిట్ కలర్స్ కూడా వెరైటీగానే ఉన్నాయి చూడండి కలర్స్.
హ్మ్. కలర్స్ అన్నీ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
నీట్ గా ఫ్యాన్సీ.
Light pastel shades.
ఇది Second design.
Okay. ప్రతి శారీకి కూడా జరీ బార్డర్స్ ఉంటాయా సార్?
కంపల్సరీగా ఉంటుంది.
ఓకే.
ఇది రెండో డిజైన్.
హ్మ్.
దీంట్లో colours
okay.
yellow, blue, maroon, రత్నావళి, రాణి colour, grey colour, wine colour.
అన్ని డార్క్ షేడ్స్. Grey, wine shade.
చక్కటి ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
Okay.
Third design
Okay అండి.
శారీ. ఇది పళ్ళు,
హ్మ్. హ్మ్.
ఇది బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ కాంట్రాస్టింగ్‌లో బ్లౌజ్ వస్తది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. క్లాత్ మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా.
హ్మ్. హ్మ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
దీంట్లో full dark colours available.
అన్నీ ఆ! Okay. Dark colours.
Full dark chart.
Okay అండి.
చార్ట్ కూడా మారుతూ ఉంటుంది పీస్ టు పీస్.
హ్మ్.
చూడండి,
Light pastel shades.
Light colours అన్ని.
ఓకే. దీంట్లో కూడా eight colours.
ప్రతి pastel colours, light colours, pastel colours.
Okay. Okay అండి.
Fifth దీంట్లో కూడా అలాగే కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా మీకు ఏ డిజైన్ కావాలన్నా హోల్సేల్ వాళ్ళకి బండిల్ ఇచ్చేస్తాం మనం.
హ్మ్. ఎయిట్ ష కలర్స్ బండిల్ ఇచ్చేస్తారు.
ఎయిట్ ఎయిట్ కలర్ చార్ట్ ఇచ్చేస్తాం.
ఓకే.
మామూలుగా పర్సనల్ యూజ్ వాళ్ళకి మినిమం నాలుగు శారీస్ ఇస్తాం.
ఖచ్చితంగా ఫోర్ శారీస్ తీసుకోవాలా?
ఖచ్చితంగా అయితే నాలుగు తీసుకోవాలి.
హ్మ్.
One two three four ఇలా ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం కేవలం అంటే కేవలం థౌజండ్ రూపీస్ ఇస్తాం.
Four. Okay. థౌసండ్ రూపీస్‌కి four saris.
Only thousand, four saris thousand rupees.
Wow! Okay. Okay.
Crystal silk cloth smooth గా ఉంటుంది, లైట్ వెయిట్ వచ్చి చక్కటి జరీ బార్డర్తో శారీ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. ఓకే అండి.
ఓన్లీ థౌజండ్.
ఆన్‌లైన్ వాళ్ళైతే ఖచ్చితంగా నాలుగు కూడా తీసుకోవాల్సిందే.
నాలుగు తీసుకోవాలి,
ఓకే. అమ్ముకునే వాళ్ళు బండిల్ కావాలన్నా కూడా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం. ఎనిమిది శారీస్ వస్తాయి.
హ్మ్. ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిబోతున్నారు.
డోలా శారీస్ లో Apple company branded madam.
Okay.
డోలా శారీస్ అంటే మార్కెట్ లో చాలా రకాలు వచ్చినాయి మేడం.
హ్మ్.
ఇది చాలా బ్రాండెడ్ ఐటమ్ యాపిల్ అనేది.
ఓకే.
చాలా క్లారిటీగా ఉంటుంది డిజైన్ మొత్తం కూడా, చాలా స్మూత్ గా ఉంటుంది.
హ్మ్.
బార్డర్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది.
సాఫ్ట్‌గా ఉంటుంది. ఓకే. జరీ బార్డర్ వస్తుంది.
ఆ జరీ బార్డర్ షైనింగ్ తో వస్తుంది.
హ్మ్.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
శారీ కంప్లీట్ శారీ లా ఉంటుంది.
హ్మ్.
బార్డర్ మాత్రం చాలా షైనీగా చాలా బాగుంది.
హ్మ్.
ఇది మనకి బాక్స్ లో ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు యాపిల్ కంపెనీ.
బాక్స్‌లో పెట్టి.
బాక్స్ ఐటమ్ అయితే మనం ఇలా కావాలని ఇలా తెప్పించుకున్నాం, మామూలు ప్యాక్ తెప్పించుకున్నాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే అండి. బ్లౌజ్ కూడా చక్కగా బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ స్టైల్లో వచ్చి జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. బాడీ హగ్గింగ్ ఐటమ్ ఇది, స్మూత్ గా ఉంటుంది.
హ్మ్.
సేల్స్ వాళ్ళకి కూడా చాలా వీలుగా ఇద్దామని స్పెషల్ ప్రైస్ లో తెచ్చాము.
ఓకే.
కలర్స్
ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయా సార్?
డిజైన్స్ ఖచ్చితంగా మారుతాయి.
హ్మ్. హ్మ్.
రెండు డిజైన్స్ మూడు డిజైన్స్ కలిపి ఒక ప్యాక్ వస్తుంది.
ఓకే. ఒక బండిల్ వస్తుంది.
ఎనిమిది శారీస్ ప్యాక్, ఎనిమిది ప్యాక్స్ వస్తుంది.
హ్మ్.
ఆ ఎనిమిది ప్యాక్ తీసుకోవాల్సిందే మేడం ఎవరైనా సరే, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా.
ఓకే.
షాప్కి వచ్చినా కూడా కంపల్సరీగా ఎనిమిది పీసులు తీసుకోవాలి.
హ్మ్.
డిజైన్ అనేది చేంజ్ అవుతాయి. ఒక నాలుగు మాత్రం సేమ్ వస్తాయి, మిగతా నాలుగు డిజైన్ చేంజ్ అవుతాయి.
ఓకే. ఓకే.
అలాగే మీకు ఏ బండిల్ కావాలన్నా చూస్ చేసుకోవచ్చు కావాలంటే.
హ్మ్.
స్మాల్ డిజైన్,
హ్మ్.
ఒక డిజైన్, అలాగా రెండు మూడు డిజైన్స్ కలిపి బండిల్ వస్తాయి.
ఓకే.
లైట్ అండ్ డార్క్ కూడా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి డార్క్ కలర్ వచ్చింది.
హ్మ్.
అలాగా కంపల్సరీగా బండిల్ టు బండిల్ డిజైన్స్ మారుతుంటాయి.
హ్మ్. బండిల్ లూజ్ చేయడం ఏముండదు. ఇలా ఖచ్చితంగా బండిల్ బండిల్ తీసుకోవాలా?
ఆ లూజ్ చేయడం అనేది ఉండదు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా షాప్కి వచ్చినా సరే ఎనిమిది పీసులు బండిల్ తీసుకోవాలి.
ఓకే.
అలాగే మనం స్పెషల్ ప్రైస్ సెట్ చేసాం దీనికి.
హ్మ్.
ఓకే అండి.
మార్కెట్ లో ఫైవ్ హండ్రెడ్ ఐటమ్ మనం కేవలం అంటే కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తాం.
Three hundred rupees only.
Only three hundred.
Okay.
Design ఎంత బాగుంది.
ఓకే.
ఇలా ఎనిమిది పీసులు ఖచ్చితంగా తీసుకోవాలి మేడం బండిలకి.
Okay.
ఎనిమిది పీసులు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం త్రీ హండ్రెడ్ రేట్ ఇస్తాం.
ఓకే అండి.
ఈ విడిగా ఇవ్వటం అనేది లేదు.
సింగిల్ శారీస్ మాత్రం ఇవ్వరు.
వాట్సాప్ ఫొటోస్ పెట్టడం ఏమి ఉండదు.
ఓకే.
బండిల్ కావాలి, రెండు బండిల్స్ కావాలంటే మాత్రం మేము పంపిస్తాం కొరియర్లో.
ఓకే అండి. హ్మ్.
కే
హ్మ్. Okay sir, next time collection చూపిబోతున్నారు.
Ambani saris madam,
Okay, Ambani gold.
Ambani gold పట్టు.
ఓకే.
ఇదిగో చూడండి మేడం శారీ ఎలా,
Wow!
చాలా స్పెషల్ అట్రాక్టివ్ ఐటమ్, శ్రావణ మాసం స్పెషల్ శారీస్.
ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్,
వన్ మీటర్ వరకు బ్లౌజ్ వస్తుందా సార్?
ఆ వన్ మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది, పెద్ద పన్నా వస్తుంది, బార్డర్ ఫుల్ గోల్డ్ తో రన్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి శారీ,
హ్మ్.
చాలా సూపర్ హైలైట్ శారీ ఇది.
హ్మ్.
ఈ శ్రావణ మాసం స్పెషల్ గా మనం తెప్పించామండి.
వావ్!
ఇది పళ్ళు part madam.
Okay అండి. Okay.
Only single design madam sari, only single design, single colour.
Single design, single colour. హ్మ్.
Stock మాత్రం చాలా లిమిట్ గా వచ్చింది మేడం ఇది.
ఓకే.
స్పెషల్ గా మన ఆర్డర్స్ అయినా ఇచ్చారు మేడం. ఏ శారీ అయినా సేమ్ డిజైన్ వస్తుంది, సేమ్ ప్యాటర్న్ వస్తుంది.
హ్మ్.
శ్రావణ మాసంలో స్పెషల్ గా గోల్డ్ శారీతో పూజ చేసుకోవాలని మనం ఇలా తెప్పించాం ప్రత్యేకంగా.
ఓకే.
ఈ శారీస్ అనేది లిమిటెడ్ స్టాక్ కాబట్టి ఇచ్చిన ప్రతి కస్టమర్కి ఒక్క శారీనే ఇవ్వగలం మేడం.
ఓకే.
స్టాక్ అయితే లేదు, చాలా లిమిట్ స్టాకు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి లేదా మన షాప్కి వచ్చిన వాళ్ళకి, మన పాత కస్టమర్లకి, సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తాం. ఇవి ఒక శారీ ఒక కస్టమర్కి ఒక శారీనే ఇవ్వగలం.
హ్మ్.
ఇది మార్కెట్లో ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందలు ఉంది మేడం.
ఓకే. హ్మ్.
మనం ఇచ్చే ధర కేవలం మన లక్ష్మీ వెంకటేశ్వర సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ కోసం కేవలం four double nine madam, only four double nine.
Four ninety nine rupees only. Wow! Okay.
చాలా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాము.
ఓ
ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అందరూ.
ఓకే అండి.
అమ్ముకునే వాళ్ళు ఒకవేళ వస్తే?
అమ్ముకునే వాళ్ళు వచ్చినా సరే ఒకటే ఒక
ఎవరికైనా సరే ఒక్కటే శారీ. ఓకే.
స్టాక్ ఉంటేనే మనం ఇవ్వగలం. అది కూడా అవైలబుల్.
ఓకే.
చాలా లిమిట్ స్టాక్ వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోండి.
హ్మ్.
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం.
ఓకే అండి.
Four double nine.
Okay sir, next time collection చూపిబోతున్నారు?
శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అండి.
Okay.
Linen saris, pure linen, full cut work వస్తుంది మేడం శారీ.
హ్మ్.
శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. అన్ని ఫ్లవర్ చుట్టూ కూడా గోల్డ్ థ్రెడ్ తో అవుట్ లైన్ వర్క్ ఇస్తారు మేడం. ఫ్లవర్ చుట్టూతా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
హ్మ్.
శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి స్మాల్ డిజైన్ వస్తుంది మేడం.
Okay. Digital printed flowers.
అదే flowers small design,
హ్మ్.
only yellow colour, single colour, special design.
Okay.
ఇదిగోండి, మీకు ఇది ఎన్ని శారీస్ కావాలన్నా ఎల్లో సప్లై చేస్తాం. హల్దీ ఫంక్షన్లకి, పూజలకి, అన్నిటికీ బాగుంటుంది ఎల్లో శారీ అనేది. ముఖ్యంగా అడుగుతున్నారు అందరూ ఎల్లో కావాలి.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఐదు వందల పాతిక రూపాయలు, only five twenty five.
Five twenty five rupees only. Okay.
ఇదిగోండి, వేర్ చేస్తే కేటలాగ్ ఇలా ఉంటుంది. చక్కగా నీట్ గా ఉంటుంది శారీ కూడా. క్లాత్ కూడా స్మూత్ గా ఉంటుంది.
Okay అండి.
లెనిన్, దీంట్లో సిల్క్ ఫ్యాన్సీ ఏమి ఉండదు.
లైట్ వెయిట్ ఉంటుంది. హ్మ్.
Pure linen saris, cut work తో వస్తుంది. అవుట్ లైన్ వర్క్ ఉంటుంది. చాలా బాగుంటుంది sari.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Jasmine silk madam, Jasmine silk.
Jasmine silk. Okay.
Tassels కూడా వచ్చినాయి పళ్ళుకి.
హ్మ్.
క్లాత్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది.
సాఫ్ట్‌గా falling falling material.
falling
Okay. Jasmine silk.
Daily కట్టుకోవడానికి, ఆఫీస్ వేర్ చాలా బాగుంది.
హ్మ్.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి. కాంట్రాస్టింగ్‌లో బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చక్కగా.
హ్మ్.
కింద బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ తో చక్కటి క్రాస్ డిజైన్ లాగా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
దీంట్లో సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
Okay.
Green colour, pista green colour, biscuit colour, facial colour madam ఇది.
Peach colour.
ఇది గ్రే.
ఓకే.
ఇట్లా సిక్స్ కలర్. ఇంకో ఇలా క్యాట్లాగ్ ఉంటుంది. సేల్స్ వాళ్ళకి ఇలా క్యాట్లాగ్ ఇస్తాం.
హ్మ్.
మామూలుగా పర్సనల్ యూజ్ వాళ్ళకి మినిమం త్రీ శారీస్ తీసుకుంటే ఇవ్వగలం మేడం. సిక్స్ లో త్రీ శారీస్ తీసుకోవాలి.
ఓకే.
జాస్మిన్ సిల్క్ శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం three double nine madam, only three double nine.
హ్మ్. Three double nine rupees only. Okay.
Jasmine silk చాలా లైట్ వెయిట్ వచ్చింది.
Okay అండి.
క్లాత్ సూపర్ గా మెత్తగా వస్తుంది. ఏమైనా తీసుకోవచ్చు. త్రీ కలర్స్ తీసుకోండి. మినిమం త్రీ తీసుకుంటే మనం కొరియర్ చేస్తాము. కేవలం three double nine only.
Okay అండి.
చూడండి క్లాత్ ఎంత బాగుంది. ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది మేడం ఇది మార్కెట్.
హ్మ్.
Okay sir, next.
Free size cotton nighties madam.
Okay.
Pure cotton nightie ఇది.
హ్మ్.
చూడండి, సైజ్ కూడా చూడండి, చాలా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే.
మీకు ఎటువంటి రజ్వాడి ప్రింట్స్ అవి ఏమి ఉండవు దీంట్లో, అన్ని మిల్ ప్రింట్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది వాష్ కూడా కలర్ గ్యారంటీ ఉంటుంది. ప్రింట్
ఓకే అండి.
టూ సైడ్ ప్రింట్ అంటారు. చాలా బాగుంటుంది క్లాత్, మెత్తగా స్మూత్ గా ఉంటుంది ఇది.
హ్మ్. నెక్ వచ్చేసి కళ్యాణి నెక్ వస్తుంది.
ఆ నెక్ కళ్యాణి neck madam.
హ్మ్.
Size free size వస్తుంది మీకు.
ఓకే.
ఇదిగోండి దీంట్లో కలర్స్, డిజైన్స్. ఇది మనకి యాక్చువల్ గా మనకి మిస్ ప్రింట్ల కింద వచ్చింది మేడం.
నైటీస్‌లో మిస్ ప్రింట్సా?
లైట్ మిస్ ప్రింట్ అవి కూడా ఎక్కడ కనబడట్లేదు. ఇదిగోండి ఈ నైటీకి వచ్చింది లైట్ గా, ఇదిగో చూడండి.
హ్మ్.
ఇంకా వేరే రిమార్క్ ఏమి ఉండదు మేడం.
మైనర్ అన్నమాట. చిన్న మైనర్. యాహ్!
మైనర్, చాలా మైనర్.
హ్మ్.
కాకపోతే మనం చెప్పాలి కాబట్టి చెబుతున్నాం వీడియోలో.
హ్మ్.
లైట్ మైనర్ మిస్ ప్రింట్ ఇది.
హ్మ్.
కొన్నింటికి అసలు ఏమీ లేవు, చక్కగా ఉన్నాయి. చూడండి, ఏం లేదు దీనికి ఎక్కడా కూడా.
హ్మ్.
ఇవన్నీ కూడా మార్కెట్ లో మూడు వందల పైన ఉంటాయి madam quality.
Okay.
Hundred percent cotton material, heavy quality వస్తుంది, చాలా బాగుంటుంది.
Heavy cotton. ఓకే.
మనం ఇచ్చే ధర మన లక్ష్మీ వెంకటేశ్వరాలు మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం అంటే కేవలం నూట తొంభై రూపాయలు madam. One nine only one ninety rupees.
One ninety rupees only. Okay.
Online లో కావాలంటే ఐదు నైటీలు మినిమం తీసుకోవాలి మేడం.
హ్మ్.
ఐదు నైటీలు ధర తొమ్మిది వందల యాభై రూపాయలు, only nine fifty rupees.
హ్మ్. Okay.
మన షాప్ దగ్గరికి వస్తే మనం ఎన్నైనా ఇస్తాము.
హ్మ్.
ఆన్లైన్ లో మినిమం ఐదు నైటీలు తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలర్ చార్ట్ తో ఫుల్గా ఉంటుంది.
హ్మ్.
ఒక్కో బండిలకి ముప్పై పీసులు వస్తాయి మేడం.
ఓకే. థర్టీ థర్టీ కలర్స్ వస్తాయి.
అమ్ముకునే వాళ్ళు ఇలా ముప్పై బండిలు తీసుకుంటున్నారు మా దగ్గర.
హ్మ్.
చాలా బాగుంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అవలేలుగా అమ్ముకోవచ్చు nighty.
Okay.
Hundred percent cotton material. ఇది బ్రాండెడ్ కంపెనీ కాబట్టి క్లాత్ ఇంత బాగుంది.
హ్మ్.
చక్కగా మీకు వన్ నైన్టీ తీసుకెళ్లి టూ ఫిఫ్టీ అలా అమ్ముకోవచ్చు. ఐదు నైటీలు ఆన్లైన్ లో ఇస్తాం మనం. Only nine fifty rupees madam. ఐదు నైటీలు తొమ్మిది వందల యాభై రూపాయలు.
Nine fifty rupees only. ఓకే.